కొంచెం సైడ్.
మీ ప్రచారం?
మా ప్రచారము గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పడుతూ మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరికీ ఈరోజు సీతారాముల కళ్యాణ ఉత్సవంగా సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
గుంతకల్ మండలమే కాకుండా గుత్తి మండలంలో కూడా జయరాం గారితో పాటు మీరు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది మీకు?
ప్రజల నుంచి స్పందన అంటే భారీగా స్పందన వస్తుంది. అదేవిధంగా బ్రహ్మరథం పడుతూ ఏ విలేజ్ పోయినా, ఏ వార్డుకు పోయినా కూడా మాకు ఇంత ఆహ్వానము పలుకుతున్నారంటే మేము ఎప్పుడో ఒక జన్మలో మేము అదృష్టం చేసిన వాళ్ళమని అని చెప్పి మా కుటుంబం తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గుత్తి మండలంలో ప్రధానంగా నీటి సమస్య ఎక్కువగా ఉంది. జయరాం గారు కానీ మీరు కానీ పర్యటించినప్పటి నుంచి గుత్తి పట్టణంలో చాలా వరకు చాలా ఏరియాల్లో నీటి సమస్య తీరినట్టుగా వాళ్ళు నీటిని వదులుతున్నారు. అంటే నీటి సమస్య ఉన్నట్టా లేనట్టా?
మేము ఇప్పుడు గుత్తి పట్టణంలోనే ఇప్పుడు కొన్ని వార్డులు 15, 16, 17, 18 కొన్ని వార్డులు తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా 40 రోజులు, 30 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నామని చెప్పి ఎంతో మంది సమస్యలు చెప్తున్నారు. ఆ సమస్యలు చెప్తున్నారు కదా అనుకుంటే చూస్తే, అక్కడ వాస్తవాలు పోయి చూస్తే ఇంత దరిద్రంగా తయారు చేసిన ఇంతకుముందు ఉండే గవర్నమెంట్ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చుట్టూ 5 కిలోమీటర్లలో నీళ్ళ సమస్య, నీళ్ళు ఎక్కడ నీళ్ళు బాగానే ఉన్నాయి. 5 కిలోమీటర్ ప్రజాపురం అయితేనే ఉంది, అబ్బేదొడ్డి చెరువు అయితేనే ఉంది, పాత్కో చెరువు అయితేనే ఉంది, వైట్ చెరువు అయితేనే ఉంది, అన్ని చెరువులు నిండుగా ఉండవు. కానీ ఇక్కడ గుత్తి చెరువుకి ఎందుకోసం నీళ్ళు వదలలేదో మాకే అంత చిక్కుకోకుండా ఉంది. అదేవిధంగా 15, 16 వార్డులు అయితే గిన డ్రైనేజ్ అయితే గిన ఎంత దుర్భిష్టంగా ఉంది. అక్కడ పోయి తిరగాలంటే కొంతసేపు 5 నిమిషాలు తిరగాలంటేనే మనకి ఎంతో విధంగా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ కాపురాలు చేసే వాళ్ళ పరిస్థితి ఎట్లుండాలో మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. అలాంటి నాయకత్వంలో, అలాంటి నాయకులు ఇంత అధ్వానంగా పరిపాలించినారు. మేము చేసినాం, మేము చేసినాం అంటే ఏం చేసినట్లు ఈ గుత్తి పట్టణానికి వాళ్ళు? గుత్తి పట్టణానికి ఏం చేసినట్ల?
ప్రధానంగా నీటి సమస్యనేనా, ఇంకా వేరే సమస్యలు ఏమన్నా మీ దృష్టికి వస్తున్నాయా?
ఇప్పుడు ఎవరు కూడా మనకేమి వాళ్ళేమి మన ఆస్తులు అడగరు. మాకు తాగడానికి నీళ్ళు ఇస్తూ ఉండడానికి రోడ్లు డ్రైనేజీలు చేసే సలపా అనే వాళ్ళు ఉన్నారు. మనం బటన్లు వస్తాం బటన్లు వస్తాం అనేది కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి తాగడానికి గుక్కడ నీళ్ళైనా కావాలి కదా. నీటి సమస్యతో గుత్తి పట్టణం అంతా అల్లాడిపోతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏ ఒక్క నాయకుని కూడా గుత్తి పట్టణానికి వచ్చి ఓటు అడిగే దమ్ము ధైర్యం ఉండే నాయకుడు ఎవరైనా ఉంటే ముందుకు రామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మీరు ప్రజలకు ఇచ్చే హామీలు ఏంటి?
మేము ప్రజలకు ఇచ్చే మొట్టమొదటి హామీ జయరామన్న
జై శ్రీరామ్. మా భక్తాదులందరికీ కూడా చిన్న విన్నపము, అక్షింతలు ఇచ్చిన వెంటనే స్వామివారి మగాన్ని తిరిగి కొట్టుకోకుండా మీ ఇంటికి తీసుకొని పోండి, సరేనా? స్వామి మగానికి ఎవరు ఇసరద్దండి, సరేనా?